క్యాస్ట్లకు ఇంక్లూడింగ్ అన్ని క్యాస్ట్లతో
ఎట్లా కనిపిస్తావు?
ఫస్ట్ గణపతి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది సార్. తీసుకురావడం
ఒకసారి చూద్దాం అది కొంచెము చూస్తే మాకు కూడా ఏమేమి ప్రిపరేషన్స్ చేయాలి ఉంటుంది తెలుస్తుంది.
సరే సార్. మీరు వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ చార్జ్ చాలా టైట్ అయింది సార్. అవును సార్.
వాళ్ళ కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు. అవసరమైతే రెండు రెడీ స్పేర్లో పెట్టుకుంటారు.
ఇది క్లోజ్ చేస్తారా? పిల్లలు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా విగ్రహాలు పెట్టే ఆర్గనైజర్స్ తోటి వాళ్ళతో కూడా ఒక సపరేట్ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. గత ఏడాది తో కంపేర్ చేస్తే గత ఏడాది సుమారు మూడు వేల ఆరు వందల విగ్రహాలు మనకి మన జిల్లాలో ప్రతిష్ఠించబడ్డాయి. వాటి నిమజ్జనం కూడా పీస్ఫుల్ కంప్లీట్ అయింది. అండ్ మన బాన్సువాడలో సుమారు రెండు వందల నలభై ఐదు విగ్రహాలు గత ఏడాది ఇన్స్టాల్ చేయబడ్డాయి. ఈ ఏడాది కూడా డేటా అన్ని కూడా క్యాప్చర్ చేస్తూ ఆర్గనైజర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళ విగ్రహాల డీటెయిల్స్, హైట్ కానీ విడ్త్ కానీ అవి స్పెసిఫై చేస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేయడానికి, ఇంకా బాగా చేయడానికి మాకు ఆస్కారం ఉంటుంది. సో ఇమర్షన్ డే రోజు ముఖ్యంగా ఏడో తారీఖు గ్రహణం వస్తుంది కాబట్టి చాలామంది ఆరో తారీఖు లోపే ఈ ఇమర్షన్ కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ కూడా ముమ్మరంగా చేస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి సంబంధించి కోఆర్డినేషన్ మీటింగ్, అందరికీ రూల్స్ అండ్ క్లారిటీ కూడా అందరూ కూడా ఎవరు ఏం పని చేయాలి, ఎవరు ఏ ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ రోజు కూడా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు ఆల్రెడీ స్టార్ట్ చేసినారు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీస్ నుంచి కానీ ఏమైతే బందోబస్తు ఏర్పాట్లు అన్ని చేయాల్సినాయో, క్రేన్ ఏర్పాట్లు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గత ఏడాది కన్నా కూడా ఈసారి చాలా వైభవంగా చేసుకుందాము. బట్ కొన్ని ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫైర్ గురించి, ఎలక్ట్రిక్యూషన్ అండ్ ఇక్కడ ఇమ్మర్షన్ పాయింట్ దగ్గర ఏమన్నా యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేస్తూ మనం అన్ని ఏర్పాట్లు చేసుకుందాము. ముఖ్యంగా మన చాలా చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా చిన్నగా ఉన్నాయి, అవి తగిలి ఏమైనా ఎలక్ట్రిక్యూషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసుకుంటూ, ముఖ్యంగా పిల్లలు, యంగ్ పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఉత్సవాలు కూడా చాలా వైభవంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఉత్సవాలు, ఈ గణేష్ ఉత్సవాలు మన జిల్లాలో చాలా సేఫ్గా, చాలా హై లెవెల్లో సెలబ్రేట్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాం.